హాయ్ అండి, welcome to my channel R P's Kitchen and vlogs. ఈరోజు వచ్చేసి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దాము. సో ఫస్ట్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని మనం ఏం చేయాలి అంటే హీట్ అవ్వనివ్వాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే మనం ఎన్ని ఎగ్స్ తోటి అయితే ఫ్రైడ్ రైస్ చేయాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని కొట్టి కొట్టి వేయాలన్నమాట. దాంట్లో స్క్రాంబుల్ చేయాలన్నమాట. కాబట్టి చూడండి, నేను ఎన్ని అంటే ఒక టూ త్రీ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. సో చూడండి, టూ ఎగ్స్ తీసుకున్నాను. తీసుకొని వాటిని ఏం చేయాలంటే మంచిగా దగ్గరగా కలపాలన్నమాట. అంటే స్క్రాంబుల్ చేయాలి. స్క్రాంబుల్ చేసి తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. వాటిని ఆ మనం ఆ ఎగ్స్ ఎగ్ పొరటని తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో మనం కొంచెం అన్నీ కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకున్నాను, తర్వాత మిర్చి, నెక్స్ట్ వచ్చేసి ఈ ఆనియన్ మిర్చిని కొంచెం వేగనిచ్చిన తర్వాత దాంట్లో మనం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాం అనమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత బీన్స్ ముక్కలు వేయాలి కొన్ని. తర్వాత క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అంటే వెజిటబుల్స్ అనమాట. Carrot, beetroot, sorry carrot, beans, next వచ్చేసి మనము క్యాప్సికము, ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. అవన్నీ యాడ్ చేసుకొని ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయ్యేలా మనం కలపాలి. ఫస్ట్ వీటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత వాటిని కొంచెం కుక్ అవ్వనివ్వాలి. కుక్ అవ్వనిచ్చిన తర్వాత మనం దాంట్లో మనం ఉడికించినటువంటి రైస్ని వేయాలన్నమాట. ఆ రైస్ని వేసి ఆ రైస్ని కూడా మంచిగా కలిపిన కలపాలన్నమాట. ఆ రైస్ ప్లస్ వెజిటబుల్స్ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. సో చూసారా నేను ఎలా వేస్తున్నాను అలా. దీంట్లో నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చిని అనమాట. అంటే వైట్ కలర్లో ఉంటుంది ఫ్రైడ్ రైస్ అనేది. సో కాబట్టి ఇది నా స్టైల్లో నేను చేస్తున్నటువంటి ఫ్రైడ్ రైస్ అనమాట. వాటిని మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి. సో మనం ఇంతవరకు సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఈ రైస్లోనే మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూసుకొని తర్వాత కొంచెం ధనియాల పొడి వేసాను. సో అట్లా గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి గరం మసాలా వేసుకొని ఆ రైస్ అంతటిని కూడా మళ్ళీ ఈవెన్గా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత పైనుంచి కొత్తిమీర చల్లి నెక్స్ట్ మనం పక్కకు పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఎగ్ స్క్రాంబుల్స్ కూడా దాంట్లో వేసుకొని మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.